Pushpa టూలో ఐటమ్ సాంగ్ చేస్తున్న శ్రీలీలపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Icon star Allu Arjun wife Sneha Reddy Sreeleela విషయంలో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. స్నేహారెడ్డి ఏం ఉన్నా సరే మొహం మీదే మాట్లాడేస్తుంది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఫ్యామిలీకి సంబంధించిన అకేషన్స్ ఎటైనా వెళ్ళినా వచ్చినా కూడా వాటికి సంబంధించిన పిక్స్ సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఎంతో యాక్టివ్గా ఉంటారు స్నేహారెడ్డి. అయితే రీసెంట్గా మరి అల్లు అర్జున్ విషయంలో ఎవరైనా ఏదైనా జోక్యం చేసుకున్నారంటే అస్సలు ఊరుకోదు. మాటకు మాట చెప్తూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది. అయితే మరి Allu Arjun Pushpa two cinema తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమాలో మరి దానికి సంబంధించి షూటింగ్ మాత్రం నైంటీ నైన్ పర్సెంటేజ్ అయిపోవడానికి వచ్చింది. ఇక పూర్తి మొత్తంలో ఐటెం సాంగ్ మిగిలి ఉండడంతో ఆ ఐటెం సాంగ్లో శ్రీలీలను తీసుకున్నారట డైరెక్టర్ సుకుమార్. ఇక శ్రీలీల వచ్చి ఐటెం సాంగ్ చేయడంతో వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోయిందట స్నేహారెడ్డి. ఏంటి ఇంత చిన్నగా ఉంది, ఇందులో ఐటెం సాంగ్ చేస్తుందా, ఎంత బాగుంది అమ్మాయి, ఐటెం సాంగ్ సెట్ కాలేదు, హీరోయిన్గానైతే చాలా బాగుంటుంది, కానీ ఇలా పుష్ప టూలో ఆమె అలా ఐటెం సాంగ్ చేయడం నాకు అస్సలు బాగోలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.